లేవియ గోత్రంలో నుంచి మూడు వంశాలు వచ్చాయి, మనందరికీ తెలుసు కదా. ఏమిటా వంశాలు? ఎవరండి లేవి? ఎవరు? ఇలా చెప్పుకుందామా? లేవి ఎవరు? అహరోనా. లేవి ఎవరు? ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలలో ఒక గోత్రం లేవి. ఇశ్రాయేలు అనగానే యాకోబు. యాకోబు పన్నెండు మంది కుమారుల్లో ఒక కుమారుడు లేవి. ఆ లేవి గోత్రాన్ని దేవుడు సేవ చేయడానికి ఏర్పాటు చేసుకున్నాడు. ఆ లేవి గోత్రములో నుంచి మూడు వంశాలు వచ్చాయి. వాటిని మనం ఏమని పిలుస్తాము? కహాతీయులు, మెరారీలు, ఇంకెవరు? గెర్షోనీయులు అని పిలుస్తాం. ఈ మూడు వంశాల్లో నుంచి ముగ్గురిని దేవుడు ఈ కీర్తన గ్రంథం రచించడానికి వాడుకున్నాడు. ఎందుకు అంటే వారు ముగ్గురు కూడా దావీదు కాలంలో దేవుని సేవ చేయడానికి పాఠకులుగా ఎంపిక చేయబడ్డారు. ఈ విషయాలు మీకు కావాల్సి వస్తే దినవృత్తాంతాల మొదటి గ్రంథంలో మీరు చూస్తే ఈ మాటలు మీకు కనిపిస్తాయి. ఈ కీర్తనలో రాసినటువంటి వ్యక్తులలో ఆసాపు ఉన్నాడు. ఆరవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో ఆసాపు ఎవరో చెప్పబడింది. దినవృత్తాంతాలు మొదటి గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో హేమాను సహోదరుడైన ఆసాపు ఇతని కుడి ప్రక్కన నిలుచువాడు అని రాయబడింది. ఈ ఆసాపు ఎవరు అని మీదకు చదువుకుంటూ వెళ్తే ఈ ఆసాపు గెర్షోనీయుడు అనే విషయం ఈ లేఖనాల్లో మనకు కనిపిస్తూ ఉంటది. తర్వాత నలభై నాలుగవ వచనంలో ఏతాను కనిపిస్తాడు. మెరారీలు ఎడమ ప్రక్క నిలిచేవారు, వారిలో ఏతాను కీషీ కుమారుడు అని రాయబడింది. ఈ ఏతాను మెరారీల గోత్రానికి చెందినవాడు లేక వంశానికి చెందినవాడు. ఇక హేమాన్ అనేవాడు ముప్పై మూడవ వచనంలో కనిపిస్తాడు. ఈ హేమాను కహాతీల వంశానికి చెందినవాడు. మీరు ఇంటికి వెళ్ళాక దైవజనులు కనుక ఈ విషయాన్ని కొంచెం క్షుణ్ణంగా మీరు చదివితే వీరు రాసిన కీర్తనలు కనిపిస్తాయి. ఈ కీర్తనలకు మూలమైన వీరు ఎక్కడ వారో తెలుస్తుంది. రాసిన వారెవరో, వారి గోత్రం ఏమిటో లేక వంశం ఏంటో తెలిస్తే రాసిన విషయం కూడా స్పష్టంగా అర్థమవుతుంది. మీకు అంత ఎందుకండి, పప్పు మాత్రమే తినే పంతులు గారు మాంసం కూర కోసం రాశాడు అనుకోండి, బాగానే ఉంటుంది కదా, ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదు. ఏ నాలెడ్జ్ ఉంది? థియరిటికల్ నాలెడ్జ్ ఉంది. విన్నాడు ఎక్కడో వారి నుంచి రాశాడు, భాష ఉంది కానీ కానీ తింటే తప్ప దాని ఒరిజినల్ టేస్ట్ తెలియదు. అర్థమవుతుందా? సేవకులు చాలామంది పెళ్ళిళ్ళలో ప్రసంగాలు చేస్తారు. ప్రసంగం చేసే పాస్టర్ గారికి అప్పటికి ఇంకా పెళ్ళి అవ్వదు.
కుర్రాడు బాగా చెప్తాడు కదా అని తీసుకొస్తారు. ఈ మధ్యలో నేను విమర్శిస్తున్నాను అనుకోకండి, హోసన్నా సహవాసం మినిస్ట్రీస్లో చాలామంది సేవకులు పెళ్లి ప్రసంగాలు చేయడం విన్నాను నేను. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరు, భార్య భర్తల మధ్య బంధం వారికి పూర్తిగా అర్థం కాదు. అందుకే మంచి ప్రసంగం చేస్తూ పుల్ల విసిరినట్టు మధ్యలో ఏదో మాట మాట్లాడుతూ ఉంటారు. భార్య భర్తల బంధం అర్థం చేసుకున్నవాడు ఏం చెప్పినా బాగుంటుంది. అంతవరకు వారి థియరిటికల్ నాలెడ్జ్ మాత్రమే ఉంది. పిల్లల కని పెంచలేని వాళ్ళు పిల్లలు ఎలా పెంచాలో బోధ చేశారనుకోండి, థియరిటికల్ నాలెడ్జే ఉంది. ఒకడు రాసిన పుస్తకం ఉద్యోగం సంపాదించడం ఎలా అనేది విశేషంగా అమ్ముడుపోయింది. వాడిని ఇంటర్వ్యూ చేశారు, ఇంత మంచి పుస్తకం ఎలా రాసావంటే, ఎన్ని ఉద్యోగాలకు వెళ్ళినా నాకు రాలేదు, ఈ ఉద్యోగం రాక ఈ పుస్తకం రాశాను అన్నాడు. ఉద్యోగం సాధించలేనివాడు ఉద్యోగం సంపాదించడం పుస్తకం రాస్తాడు. మన దరిద్రం ఏంటంటే మనం కొనుక్కొని చదివేస్తూ ఉంటాం. ఇక్కడ కూడా దేవుని సంగతులు మనకు అర్థం కావడం కోసం దేవునితో అనుబంధం గలవాడు చెప్తే బాగా అర్థం అవుతాయి. దేవునితో అనుబంధం లేనివాడు దేవుని కోసం మాట్లాడారనుకోండి, వినడానికి బాగుంటుంది. It may help to increase head knowledge but not the spirit knowledge. ఈ జ్ఞానం పెరగచ్చు కానీ ఆత్మజ్ఞానం పెరగడానికి అది పనికిరాదు. నేను అందుకని ఈ ఉపోద్ఘాతంలో మొదటగా ఈ కీర్తన రాసినోడు ఎవడో చెప్తున్నాను నేను. వీళ్ళు యాజక సేవకు ఏర్పాటు చేసిన వంశంలో నుంచి వచ్చారు. వారు వ్యక్తిగతంగా జీవితాలన్నీ దేవుని మందిర సేవకు అర్పణ చేసుకుని బ్రతికారు. ఆస్తులు సంపాదించడానికి కానీ అధికారం కోరుకోవడానికి కానీ ఎక్కడా ప్రయత్నం చేయలేదు. బ్రతుకంతా దేవుని మందిరంలో దేవుని కోసం పాడడానికో, అర్పణ చేయడానికో, బలులర్పించడానికో, అర్పించే వారికి సహాయం చేయడానికో బ్రతకడానికి అప్పగించుకున్నారు. అందుకే దేవుడు వాళ్ళు వాడుకొని ఒకటి రెండు కీర్తనలు రాసిన అమూల్యమైన సంగతులు వారితో రాయించాడు. అలాంటి వాటిలోంచి ఒక్క మాట మనం గుర్తు చేసుకున్నాం. ఈ యాతాను ఏమంటాడంటే, శృంగధ్వనుల నెరుగు జనులు ధన్యులు అన్నాడు. ఒక చిన్న స్టేట్మెంట్. నిజమైన ఆశీర్వాదం ఏమిటి? ధన్యత అంటే blessing. What is the real blessing? What blessing we can define as such a great blessing? దేని నిజమైన ఆశీర్వాదంగా మనం చెప్పొచ్చు అని అడిగితే, వాళ్ళ వాళ్ళ ఇంక్లినేషన్ ఆఫ్ సైట్ అంటారు, వాళ్ళ దృష్టిని బట్టి. పాస్టర్ గారు అడిగారు అనుకోండి, పెద్ద ఆశీర్వాదం ఏంటంటే పెద్ద మందిరం కట్టుకోవడం, ఓ మంచి కారు కొనుక్కోవడం, లగ్జరీగా ఉంటే దేవుడు భలే దీవించాడండి అంటాడు. ఎందుకంటే ఆయన దృష్టి అక్కడే ఉండిపోయింది. విశ్వాసులు అడిగామనుకోండి, కరువులో కూడా ప్లాట్ మీద ప్లాటు, సైట్ మీద సైటు కొనేస్తున్నారు అనుకోండి. బంగారం నూట పది లక్ష పదివేలు అయిపోయింది తులం, అయినా నెలకు తులం బంగారం కొంటున్నారు అనుకోండి, దేవుడు భలే దీవించాడండి. ఎందుకంటే వాళ్ళ మైండ్ బంగారం మీద ఉంది కనుక బంగారం ఉంటే ఆశీర్వాదం అనుకుంటాం.
లోకస్తుల యొక్క ఆశీర్వాదం ఏమిటి అంటే ఎక్కడ మైండ్ ఫిక్స్ అయిందో అదే వాళ్ళ ఆశీర్వాదం. మరి నిజంగా దేవుని బిడ్డలు అడగండి, బాబు నిజమైన ఆశీర్వాదం ఏంట్రా అంటే ఖచ్చితంగా చెప్పాలి, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు ఏ ప్రజలను వీరు నా ఆస్తి అంటాడు, ఏ ప్రజలు దేవుడే నా ఆస్తి అంటారో వాళ్ళు నిజమైన ఆశీర్వాదం పొందినవాళ్ళు. They not they may not have buildings, they may not have vehicles, they may not have fame, but they are blessed. పెద్దగా గుర్తింపు ఉండకపోవచ్చు, భవనాలు లేకపోవచ్చు, కార్లు లేకపోవచ్చు, ఏమండి వీళ్ళు నిజమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందినవాళ్ళు. ఎందుకంటే దేవుడు వారికి ఉన్నాడు. ఇంకో మాట సింపుల్గా చెప్తాను, లోకానికి బంగారమే దేవుడు. లోకానికి ఎవరు దేవుడు? బంగారమే దేవుడు. మరి మనకి దేవుడే బంగారం. దేవుని స్తోత్రం కలిగిన కాక రెండు ఒకటేనా? బంగారమే దేవుడు అనేది ఒక స్టేట్మెంట్, దేవుడే బంగారం అనేది ఇంకో స్టేట్మెంట్. బంగారం వద్దు, నాకు దేవుడు ఉంటే చాలు. దేవునితో పాటు బంగారం ఉంటే ఇంకా మంచిది. ఒకవేళ బంగారం కావాలా నేను కావాలని దేవుడు అంటే మనం నాయన నాకు నువ్వే కావాలి అని చెప్పాలి. అబ్రహాం ఒక దశలో ఏమన్నాడు చెప్పునా? అబ్రహామా భయపడకయ్యా, నేను నీకు బహుమానం, నేను నీ కేడెము అన్నాడు పదిహేనో అధ్యాయం ఆది కాండంలో. అబ్రహాం ఏమన్నాడు? దేవుడైన యెహోవా నాకేమిచ్చిననేమి, నేను సంతానం లేనోడిని అయిపోతున్నానే అన్నాడు. ఎందుకంటే అబ్రహాముకి అక్కడ సంపూర్ణమైనటువంటి విశ్వాసమేమో ఇంకా రాలా. నాకేమిస్తే ఏంటయ్యా, నువ్వు బహుమానం అయితే ఏంటి, కేడెం అయితే ఏంటి? అసలు అర్థమైతే అబ్రహామా నేనే నీ కేడెం అంటే, కేడెం అంటే యుద్ధం చేసినప్పుడు శత్రువు కొట్టే దెబ్బలు కత్తిలో ఇట్లో అడ్డుకోవడానికి వాడే ఒక షీల్డ్. చిన్న డాలుని డాలు డాలు పెద్దదైతే దాన్ని షీల్డ్ అంటాం, చిన్నదైతే ఆ కేడెం. ఆ కేడెం బ్యానర్లా కనిపిస్తుంది చూడటానికి. నేనే నీ ప్రొటెక్షన్ అయ్యా అబ్రహాం అంటే, అబ్రహాం అంటే నాకు ఏముంటే ఏం లేదు, ఏంటి ఏంటి పిల్లలు లేరు కదా, నా ఆస్తి అందరికీ దమస్కు ఎలియాజరే కదా, ఏం ఆస్తి ఉందేంటి, ఓ ముప్పై గొర్రెలు మూడు మేకలు, దానికి అంత అయిపోయాడు అబ్రహాం. కానీ ఎప్పుడైతే దేవుడు అబ్రహాముకు అర్థమయ్యాడో ఆ తర్వాత అబ్రహాం నీకు ఒక్కగానొక్కడై నీ కొడుకుని ఇస్సాకు నాకు ఇచ్చే, నేను కావాలా నీ కొడుకు కావాలంటే నువ్వే కావాలయ్యా, కొడుకుని ఇచ్చేస్తానన్నాడు. దేవుని స్తోత్రం కలుగును. It makes difference. That is the very understanding. దేవుడు అర్థం చేసుకున్న దాన్ని బట్టే నీ ఆలోచన ఉంటుంది, నీ ఆలోచన బట్టే ఆశీర్వాదం ఉంటుంది. యద్భావం తద్భవతి అన్నారు పెద్దలు. నువ్వు ఏమనుకుంటే అది. నీకు ఎన్నున్నా నాకేం లేదు, నాకేం లేదు, నాకేం నీకేం ఉండదు. నీకేం లేకపోయినా నాకు అన్నీ ఉన్నాయి, నాకు అన్నీ ఉన్నాయి. పాజిటివ్ యాటిట్యూడ్ అంటారు, సానుకూల దృక్పథం. మీరు గమనిస్తున్నారా?
మనోనిబ్బరం ఉంటే క్యాన్సర్ ఉన్నోడు కూడా బ్రతికేస్తాడు, పిరికితనం ఉంటే అల్సర్ ఉన్నోడు కూడా చచ్చిపోతాడు. అల్సరు క్యాన్సర్ ఒకలా కనబడుతున్నాయి, రెండు ఒకటి కాదు. నూటికి తొంభై తొమ్మిది మందికి ఉండేది అల్సర్, వందలో ఒక్కడికో ఇద్దరికి ఉండేది క్యాన్సర్. క్యాన్సర్ వస్తే క్యాన్సర్ ఇంకా నో రికవరీ. ఒకటో అరో బ్రతుకుతారే కానీ కృంగిపోయి కృంగిపోయి నెమ్మదిగా కొద్ది రోజులకి బ్రతికితే అద్భుతం. అల్సర్ వచ్చినాడు ఎవడో చచ్చిపోడు. పులుపు తింటే పడదు, కారం తింటే పడదు, గ్యాస్ట్రిక్, బ్లోటింగ్ అంటానే ఉంటాడు, బిర్యానీ తింటానే ఉంటాడు. కానీ పిరికితనం ఉందనుకోండి అల్సర్తో చచ్చిపోతాడు. మనోనిబ్బరం ఉందనుకోండి క్యాన్సర్తో కూడా సంవత్సరాలు సంవత్సరాలు బ్రతికేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మనం బ్రతుకుదామా చచ్చిపోదామా అన్నది మన అండర్స్టాండింగ్ మీద ఉంటుంది. దేవుడు ఉంటే ఎందుకండి నాకు మంచి చర్చి లేదు అనుకున్నావా, నువ్వు పోయినట్టే. దేవుడు ఉంటే ఎందుకండి ఇరవై ఏళ్ళు సేవ చేసిన ఇరవై మంది విశ్వాసులు నాకు ఉన్నారు అనుకున్నావా, నువ్వు పోయినట్టే. చెయ్యడు నీ పని, ఎందరు వస్తారో నీ చేతుల్లో లేదు, దేవుడి వాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొందరు మూడు వందల మంది విశ్వాసులు ఉంటారు, ఉపయోగం లేదు, అందులో ముగ్గురు పరలోకానికి రారు. ఆదివారం చందా పెట్టి మాత్రం నిండుతుంది అంతే. పరలోకానికి రాని వాళ్ళు పాతిక మంది ఉంటే మాత్రం ఉపయోగం ఏంటి? పరలోక రాజ్యంలో వీరే కదా మన అతిశయము, వీరే కదా మన కిరీటం. భక్త పౌలు చెప్తాడు, ఓ తెస్సలోనిక విశ్వాసులారా, మీరే కదా ప్రభువునందు మా అతిశయము, మా కిరీటము, మా ఆనందము. మీరు అక్కడికి వస్తారనే కదా ఎంత తిప్పలు పడుతున్నాం. మనం ఏమనుకుంటాం, అక్కడికి ఎవరు వస్తాడు, ఎవరు చూశాడు మనం వెళ్తాం లేదో గ్యారెంటీ లేదు, ముందు ఇక్కడే మనం ఏమైపోవాలా, మన విశ్వాసాన్ని మన సంఘాన్ని సెటిల్ చేసేసుకుని సెటిల్ అయిపోవాలి. అది కాదు నిజమైన ఆశీర్వాదం, యెహోవా తమకు దేవునిగా చేసుకోవడం. దేవుని స్తోత్రం. ముప్పై మూడు పదకొండు, ముప్పై మూడో కీర్తన పదకొండు వచ్చిన ఈ మాటలు ఉన్నాయి. ఇంతకీ ఆ ఆశీర్వాదం అనగా దేవుణ్ణి తమకు ఆస్తిగా, దేవుడే వారికి ఆస్తిగా మారే అనుభవాలు ఎలా వస్తాయంటే శృంగధ్వనుల మెరుగుట ద్వారా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏ ధ్వనులు? అందరూ చెప్పండి, ఏ ధ్వనులు అంటే అర్థం ఏంటి? ఎవరికన్నా తెలుగు వచ్చిన వాళ్ళు అంటే అందరూ ఇంగ్లీష్ మీడియంలో అయిపోయారు కదా.
కొమ్ము బూర ఊదినప్పుడు
శృంగధ్వని అంటే శృంగము అంటే బూర, కొమ్ము.
కొమ్ము ద్వారా.
శృంగం అంటే ఏంటంటే కొమ్ము. కొమ్ముతో చేయబడిన బూరలు ఊదితే ఆ శబ్దాన్ని గుర్తుపట్టడం రావాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, వీధిలో డప్పులు వినబడుతున్నాయి, ఇక్కడ కూర్చొని చెప్తాం ఏం డప్పులో, ఆ ఘటం వెళ్తున్నట్టుంది, అమ్మోరి ఘటం ఊరేగిస్తున్నట్టున్నారు. ఇంకోసారి ఎవరో చచ్చిపోయినట్టున్నారండి, చచ్చిపోయాడు చచ్చిపోయాడు కొడుతున్నాడు అక్కడ లేదు. ఇంకోసారి పెళ్లి ఊరేగింపు వెళ్తున్నట్టుందండి అంటాం. అంటే డప్పుల శబ్దంలో మనకి ఒక అలవాటు ఉంది.
ఆ, రైల్వే స్టేషన్లో ఉండేవాడు. ఇప్పుడు అనౌన్స్మెంట్స్ ఉన్నాయి, ఇంతకుముందు బెల్ల కొట్టేవారు, గుర్తుందా? ప్రయాణం చేసిన వాళ్ళు టింగ్ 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 అని కొట్టి టింగ్ టింగ్ అని రెండు కొట్టేవాడు. ఇంకోసారి టింగ్ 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 అని కొట్టి టింగ్ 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 అని మూడు కొట్టేవాడు. ఇంకోసారి ఒకటే కొడతాడు. ఏంటి దాని అర్థం? ఒకటి కొడితే బండి వెళ్తుంది, ఇక్కడ ఆగదు అని అర్థం. రెండు కొడితే మీదకెళ్ళే బండి వస్తుంది, అప్పుకెళ్ళే బండి వస్తుంది, ఉత్తరానికి వెళ్ళే బండి వస్తుంది అని అర్థం. మూడు కొడితే డౌన్కి వెళ్ళే బండి వస్తుంది, ఇక్కడ ఆగుతుంది అని అర్థం. ఆ, ఈ ఈ గంటల శబ్దం తెలియలేదనుకోండి, అంతెందుకు మనకి మెయిన్ లైన్ చర్చెస్ ఉన్నాయి, బ్యాప్టిస్ట్, లూథరిన్, సిఎస్ఐ, ఇవి మళ్ళీ ఆర్సీఎంలో కనబడదు. పూర్వం బెల్ టవర్స్ ఉన్నాయి, మందిరం ముందు ఒక బెల్ టవర్, గంట కట్టడానికి ఉన్న పోర్టు, దాంట్లో గంట. ఆదివారం గంటలు కొడతారు, tongue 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 అని కొట్టి ఓ రెండు కొడితే సండే స్కూలు, మూడు కొడితే ఆరాధన అవుతుంది, ఏడు కొడితే పెళ్ళి అవుతుంది, ఐదు కొడితే ఎవడో చచ్చిపోయాడు. తెలుసా అసలు గంటల శబ్దం మనకి? ఇది తెలియదు. మన పాస్టర్ గారు ఉన్నారు, అందరూ ఇప్పుడు బిషప్లే. అసలు బిషప్ అంటే ఎవరో మనకు తెలియదు, వచ్చింది చిక్కు. ఈ బిషప్ అనే మాట ఏ లైన్లో వాడతారో తెలియదు. ఎవాంజలికల్స్ వాడతారా? ఈ బిషప్ అనే మాటని ఎవరు వాడాలి, ఏ చర్చ్ వాళ్ళు వాడాలి తెలియదు. పెట్టేసుకున్నాం అంతే మనం. బిషప్ అంటే ఎంతమంది పాస్టర్ గారులు వాళ్ళ కింద ఉండాలి, ఎన్ని వందల మంది విశ్వాసులు ఉండాలి, బిషప్ని మీద ఆర్చ్ బిషప్ ఎవడు, ఆర్చ్ బిషప్ మీద కార్డినల్ ఎవడు, కార్డినల్స్ అందరూ కలిసి పోపుని ఎన్నుకుంటారు. ఆర్సీఎం లైన్ అది. అసలు మనకున్న మెయిన్ లైన్లో ఆ వరుస లేదు. పాస్టర్, రెవరెండ్, డీకన్ ఇలాగే ఉన్నాయి. ఏదో మొత్తాన్ని కలిసిపోయి పోనీ వేసుకుంటే వేసుకున్నాం. ఆ వేసుకునే క్యాసెట్ ఏ రంగు వేసుకోవాలి, స్టోవ్ పెళ్ళికి ఎప్పుడు ఏం వేసుకోవాలి, చావుకి ఏ స్టోల్ వేసుకోవాలి, ఈస్టర్కి ఏ స్టోల్ వేసుకోవాలి తెలుసా మీకు ఎవరికైనా? తెలిస్తే మీరు ధన్యులే, దాన్ని తెలుసుకోకపోతే నష్టమేం లేదు. అంటే గుర్తుపట్టడం అనే దానికోసం ఇంత చెప్తున్నాను నేను. ఆడపిల్లలు చూడండి, అమ్మాయి ముఖం చూడకుండా పెళ్ళి అయిపోయిందో లేదో చెప్పాలి. ఎలా చెప్తారు? కాళ్ళు చూసి మట్లు ఉన్నాయా, పెళ్ళి అయిపోయింది. తాలి బొట్టు ఉందా, భర్త ఉన్నాడు. బొట్టు తాళి తీసేసిందా, భర్త లేడు. హిందూ సహోదరుల లెక్కలు. ఇప్పుడు అది మారిపోయింది రెండు, భర్త లేకపోయినా తాళి బొట్టు మట్లు అవి ఉంచుకున్నారు, వేరే లెక్క. అంటే ఆ ట్రెడిషన్ ఏం చేశారు, తేడా చేసేసారు. భోజనం వల్ల ఆరోగ్యం వస్తుంది. భోజనం వల్ల ఏమొస్తుంది? ఎట్లా కానీ భోజనం చేసి రోగం తెచ్చుకుంటున్నాం. ఎందుకు? భోజనం అంటే ఆకులో పెట్టినంత భోజనం అనుకుంటున్నాం, కానీ ఏది ముందు తినాలి, ఏది వెనక తినాలి, ఏ రెండు కలిసి తినకూడదు మనకి ఇప్పటికీ తెలియదు. తెలుసా? అలా చెప్తే ఈ రోజంతా ఏ చెప్తా ఉంటాను నేను. ఏ రెండు కలిసి తినాలో మనకు తెలియక, ఏ రెండు కలిసి తినకూడదు మనకు తెలియక భోజనం చేస్తూ కూడా అనారోగ్యాలు కొని తెచ్చుకుంటున్నాం. అంటే ఆహారాన్ని గుర్తుపడితే ఆరోగ్యం, ట్రెడిషన్స్ గుర్తుపడితే మర్యాద, శబ్దాలు గుర్తుపెట్టే సిద్ధపాటు. అవునా కదా? రాత్రి నిద్రపోతున్నా, ఇంటి పక్కన బుస్ బుస్ అని సౌండ్ వస్తుంది. ఆహా, మా ఫ్యాన్లోంచి ఏసీ వస్తుంది అనుకున్నాను, పాము వచ్చి కరిచేసిపోతుంది. ఆ బుస్సు శబ్దం పాముదో పిల్లిదో ఎలకదో తెలియాలా వద్దా? తెలియాలి. ఇక్కడ భక్తుడు ఏమన్నాడంటే, దేవుడు నీకు దేవుడుగా ఉండడానికి నీకు బూరల శబ్దము తెలియాలి అన్నాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళకి ఎన్ని ఆశీర్వాదాలు ఉంటాయో అక్కడ చదివినటువంటి పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు వచనాలు ఐదు రకాల ఆశీర్వాదాలు ఉన్నాయి. దాని జోలికి వెళ్ళను. ఇప్పుడు ఆ బూరల శబ్దాలు నాలుగు రకాల బూరల శబ్దాలు ఉన్నాయి. అందులో ఒక్కదానికోసం మాత్రం ఈ సమయంలో చెప్తాను. సంఖ్యాకాండం పదవ అధ్యాయానికి రండి. వీళ్ళు యాజక వంశము కనుక వాళ్ళ యొక్క ట్రెడిషన్ దృష్టిలో పెట్టుకొని ఆ సంగతులను గుర్తు చేసుకుంటూ ఇక్కడ ఈ కీర్తన రాశారు. పదవ అధ్యాయంలో మోషేతో దేవుడు ఇలాగ చెప్పాడు. సంఖ్యాకాండం పదవ అధ్యాయం మొదటి వచనం, మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు రెండు వెండి బూరలు చేయించుకొనుము, నక్షి పనిగా వాటిని చేయింపవలెను, అవి సమాజమును పిలుచుటకు సేనలను తరలించుటకు నీకు ఉండవలెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మోషేకి ఏం చెప్పాడు? మోషే, ఆరు లక్షల మూడు వేల నూట యాభై మంది సైన్యం, ఇరవై నుంచి అరవై మధ్య ఉన్నవాళ్ళు, వారు భార్యలు, బిడ్డలు, వారి తల్లిదండ్రులు, విస్తారమైన పశువుల మందలు ఉన్నాయి. వీళ్ళందరినీ నువ్వు ఇంటింటికి వెళ్ళి పిలవాలంటే కుదరదు. ఓ రెండు బూరలు వెండితో చేయించుకో, వాళ్ళందరికీ చెప్పు, నేను బూరలు ఊదుతాను, ఊదిన బూర శబ్దము మీరు గుర్తుపట్టి అలా ప్రిపేర్ అవ్వండి అని ముందు నేర్పు. సమాజంలో ఎలా నేర్పాలా? సమాజంలో నాయకులు ఏర్పాటు చేశారు. వెయ్యి మందికి ఒకడు, వంద మందికి ఒకడు, యాభై మందికి ఒకడు, పది మందికి ఒకడు. ఇదే judicial system. Supreme court, high court, district court, municipal court, కోర్టులు ఎలా ఉన్నాయో ఈ న్యాయాధిపతి వ్యవస్థ అలాగే వచ్చింది. వీళ్ళు పది మందికి ఒకడు ఈ సంగతి పది మందికి చెప్పాలి, యాభై మందికి ఒకడు ఈ పది పది మంది చొప్పున ఐదుగురు కూర్చోబెట్టి చెప్పాలా, ఈ వంద మందికి ఒకడు ఆ ఇద్దరు యాభై మందికి లీడర్స్ని కూర్చోబెట్టి చెప్పాలా? వెయ్యి మందికి ఒకడు ఈ పది మంది వంద మందిని లీడర్స్ని కూర్చోబెట్టి చెప్పాలా? ఈ సంగతులు మొత్తం సమాజానికి తెలుసుకోవాలా. అలా చెబితే బోర్లు ఊదినప్పుడు మీరు మనం ఎప్పుడు ప్రయాణం చేయాలో, ఎప్పుడు ఆగాలో, ఎప్పుడు సహవాసంగా కూడాలో మనకు అర్థమైతే ఇబ్బంది లేని జీవితాన్ని కొనసాగిస్తాం అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నాలుగు సందర్భాలు బోర్లు ఊదడానికి నేర్పించాడు. ఊరికే దైవజనులు కనుక మీరు ఇంటికి వెళ్ళి మళ్ళీ ధ్యానం చేయడానికి వీలుగా ఈ సంగతులు నేను మీకు జ్ఞాపకం చేసేస్తున్నాను. అందులో ఈ మాటలు మీరు చూస్తే మొట్టమొదటిది రెండవ వచనంలో ఉంది, నక్షి పనిగా వాటిని చేయింపవలెను, అవి సమాజమును పిలుచుటకు. నెంబర్ వన్, బోర్ల శబ్దము సమాజము కూడడానికి ఊదాల. అంటే సంఘానికి ఏం తెలియాలి? సమాజంగా కూడడం తెలియాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరిని దేవుడు దీవిస్తాడు, ఎవరు ధన్యులు అంటే సంఘముగా కూడడం, సమాజంగా కూడడం వచ్చిన వారు ధన్యులు. ఈరోజు సంఘాలు విపరీతంగా ఉన్నాయనుకుంటున్నాం కదా, మనకు తెలియని సంగతి ఏంటో చెప్పనా? సంఘంలోకి వచ్చే నలభై మంది యాభై మంది ఉన్నారనుకోండి, ఆ ఒక్కడికి మిగతా ముప్పై తొమ్మిది మంది తెలియాలి. ఎన్ని సంఘాల్లో ఇలా ఒక్క సంఘంగా కూడిన వాళ్ళందరూ ఒకరికి ప్రతి ఒక్కరు తెలుస్తారో మీరు చెప్పండి చూద్దాం. అమ్మా మీ చర్చికి వాళ్ళు వస్తారు కదండి, ఏమోనండి మాకు తెలియదండి, మేము వెళ్ళామా, దండం పెట్టుకున్నామా, అయ్యగారు చెప్పింది ఇంతే అన్నాం, లేకపోతే సందాపేటలో చిరిగిపోయిన పది రూపాయలు వేసామా, వచ్చేసాం, అంతే తప్ప మిగతా మాకు తెలియదు. వీళ్ళెప్పటికీ దేవుని ఆశీర్వాదం పొందలేదు. ఎందుకని? సంఘం అనేది యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరం. శరీరంలోని అవయవాలన్నీ ఒకదానితో ఒకటి అనుబంధాన్ని కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలిగిన కాక. ఆ మాటలు మీకు అర్థమవుతున్నాయా, కొత్తగా ఉన్నాయా? The organs in the body must have mutual relationship. శరీరంలో అవయవాలన్నీ ఒకదానితో ఒకటి సంబంధం ఉండాలి. మీకు ఎలాగో చెప్పనా? దారిలో నడుస్తున్నప్పుడు దారి చూడాల్సిన బాధ్యత ఎవరిది? కళ్ళు సరిగ్గా చూడకపోతే దేనికి తగులుతాయి దెబ్బ? అదేంటి? కళ్ళు కదా తగలాల, కాలుకి దెబ్బ తగులుతుంది. దెబ్బ తగిలితే ఎవరు ఏడాలా? కాలు కదా. ఎవరు ఏడుస్తారు? నోరు ఏడుస్తుంది. నోరు ఏడగానే ఫీలింగ్ ఎక్కడ మారిపోద్ది? ముఖంలో ఒక్కసారి అందంగా ఉన్న ముఖం కూడా ముడుసుకుపోయి ఇలాగ అయిపోద్ది అనమాట. వెంటనే ఎంతో నీట్గా ఉండే చేతులు టక్కన కాళ్ళు పట్టుకుంటాయి. ఎక్కడ ఎవరికి కొంచెం నడుము టప్పని బెండ్ అయిపోద్ది. సరిగ్గా చూడలేని చివరికి ఎవరు ఏడుస్తారు? కళ్ళే ఏడుస్తాయి. మీకు అర్థమైంది ఏం చెప్తున్నా? బాడీలో ఉన్నటువంటి రియాక్షన్ ఎలా ఉంది చూడండి. ఇప్పుడు కాలుకి దెబ్బ తగిలింది కళ్ళ వల్ల, ఏడ్చింది నోరు, వంగింది నడుము, పట్టుకున్నది చెయ్యి, ముఖం అంతా ఒక్కలాంటి ఫీలింగ్ పెట్టేసింది. ఇప్పుడు జ్వరం వస్తే ఎవరికి వస్తుంది? కాలుకా, కంటికా, చెయ్యికా? మొత్తం బాడీకి వస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. పచ్చం చేస్తే ఎవరు మానేయాలి ఇప్పుడు? నోరు. నోరు తిన్న మానేస్తే మళ్ళీ ఎవరికి నొప్పి? పొట్టకి.
దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? బాడీలో ఒక్కటి కుదురుగా లేకపోయినా బాడీ మొత్తం సఫర్ అవుద్ది. బాడీలో ఒక్కటి ఆరోగ్యంగా ఉంటే అన్నీ ఆరోగ్యంగా ఉంటాయి. ఈ ఇంటర్ రిలేషన్షిప్పే సంఘం. దేవునికి స్తోత్రం. సంఘంలో అందరూ బాగుంటేనే సంఘం బాగున్నట్టు. అది మనం నేర్పాలి దైవజనులుగా. సంఘంలోకి వచ్చిన వాళ్ళు నేర్చుకోవాలి. ఈ బోర శబ్దం వినడం రావాలి. దేవునికి స్తోత్రం. నెలలో ముప్పై రోజులు సంఘంలో అరవై కుటుంబాలు, ప్రతి ఒక్కరూ రోజుకు రెండు కుటుంబాల కోసం రెండేసి నిమిషాలు ప్రార్థన చేయండి. నెల మొత్తం మీద అందరూ అందరి కోసం ప్రార్థన చేస్తారు. ఎన్ని ప్రార్థనలు వెళ్తాయో చెప్పినా అరవై ఇంటూ అరవై మూడు వేల ఆరు వందల ప్రార్థనలు దేవుని దగ్గరికి వెళ్తాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. నువ్వు ఒక్కదానివే నీ కోసం చేసుకుంటే ముప్పై ప్రార్థనలు వెళ్తాయి. ముప్పై వేస్తా, మూడు వేల ఆరు వందలు వేస్తా. Simple logic. ఇప్పుడు మనం ఏం చేయాలి? కనీసం ఈ వరుసలో కూర్చున్న చెల్లెళ్ళు ఐదుగురు ఒక్కరు మిగతా నలుగురు కోసం, ఆ ఒక్కరు మిగతా నలుగురు కోసం ప్రార్థన చేయడం అలవాటు చేసుకున్నారనుకోండి. ఇది సమాజంగా కూడడానికి బోర శబ్దాన్ని తెలుసుకోవడం. దేవుని స్తోత్రం. ఫెలోషిప్ అంటారు దీన్నే. ఏమంటారండి? ఇళ్లలో ప్రార్థన పెడితే కొంతమంది కొన్ని ఇళ్ళకే వెళ్తారండి, కొందరి దగ్గరికే వెళ్తారండి, కొందరి దగ్గరికి వెళ్ళరండి. ఇదే సంఘం మంచి సంఘమా జబ్బు సంఘమా? పండగ పెడితే వంద కేజీలు బిర్యానీ తినేస్తారు వచ్చి, ఉపయోగం లేదండి. సంఘ పరిచర్య అనగానే శరీరం ఒక్కటిగా ఉండడానికి బూర శబ్దాన్ని దైవజనులు పెంచి పోషించాలి. అందులో ఈ భయంకరమైన దినాల్లో మరి విశేషంగా ఈ బోధన చేయాలి. నూనె పట్టుకుపోతే ఆశీర్వాదం, దేవుడు మాలు పట్టుకుపోతే ఆశీర్వాదం, నా చెయ్యడితే ఆశీర్వాదం, కాలుడితే ఆశీర్వాదం కాదు. నువ్వు సమాజంగా కూడడం నేర్చుకుంటే ఆశీర్వాదం అని చెప్పాలి. దేవుని స్తోత్రం కలిగిన కాక. రెండవ బూర శబ్దం ఏంటో చెప్పనా? అది ఆరవ వచనంలో ఉంది. మీరు రెండవ మారు ఆర్భాటంగా ఊదినప్పుడు దక్షిణ దిక్కున దిగి సైన్యములు సాగవలెను, వారు ప్రయాణమైపోవునప్పుడు. అంటే ప్రయాణము చేయడానికి బూర శబ్దాన్ని అర్థం చేసుకోవాలి. ఓ బోర ఊతే దక్షిణ దిక్కున సైన్యం వెళ్తుంది, ఒక బోర ఊతే ఉత్తర దిక్కున సైన్యం వెళ్తుంది, ఒక బోర ఊతే పడమర దిక్కున సైన్యం వెళ్తుంది, ఒక బోర ఊతే మధ్యలో మందిరాన్ని విప్పుకొని యాజకులు వెళ్ళిపోతారు, ఒక బోర ఊతే తూర్పు దిక్కున సైన్యం వెళ్తారు. ఏ బోరకి ఏ సైన్యం కదలాలో, we have to move, we have to stop అనే సంగతులు ఆ బోర నేర్పిస్తుంది. అంటే దీని అర్థం ఏంటి చెప్పనా? సంఘము ఏమి చెయ్యొచ్చు, ఏమి చేయకూడదు, ఎక్కడికి వెళ్ళొచ్చు, ఎక్కడికి వెళ్ళకూడదు, ఏమి మాట్లాడొచ్చు, ఏమి మాట్లాడకూడదు, ఏమి తినొచ్చు, ఏమి తినకూడదు, ఏమి కట్టుకోవచ్చు, ఏం కట్టుకోకూడదు, ఎవరితో స్నేహం చేయొచ్చు, ఎవరితో స్నేహం చేయకూడదు.
What have to do, what not to do, ఏమి చెయ్యొచ్చు ఏమి చేయొచ్చు తెలుసా? అంటే ఎందు స్వాతంత్రం ఉన్నది. కానీ భక్త పౌలు అంటాడు, అన్నీ చేయదగినవి కాదు. మనం ఏమనుకుంటున్నాం, నా ఇష్టం. మా పాస్టర్ గారు ఏమంటామంటే, మా పర్సనల్ లైఫ్ చూడకండి, మేము భక్తిగా ఉండడానికి గుళ్ళో ఎలా ఉన్నామో చూడండి, మా పర్సనల్ లైఫ్లో అడిగేటా నువ్వెవడవే? అదేంటి పాస్టర్ గారి పర్సనల్ లైఫ్ ఉండదండి, తెలుసో తెలియదో మీకు. పాస్టర్ గారి జీవితం తెరిచిన పుస్తకం ఎవడైనా చదివేయచ్చు వచ్చి, ఓపెన్ చేసిన బీరువా ఎవడైనా చూసేయచ్చు లోపల తొంగు చూసి. ప్రైవేట్ లైఫ్ మెయింటైన్ చేస్తున్న కారణం చేత ఈరోజు పరిచర్యలు పాడైపోయాయి. విశ్వాసులు కూడా అడిగే ప్రతి వారికి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. నువ్వు దేవుని బిడ్డవు కదా, ఇలా ఎందుకున్నావంటే నా ఇష్టం అనడానికి లేదు. సాత్వికముతో హేతు అడుగు ప్రతి వారికి సమాధానము చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. ఇది నీకు తెలుసా? దేవునికి స్తోత్రం. అమ్మో ఇలా ఉంటే అడుగుతారేమో, ఇలా ఉంటే జవాబు చెప్పాల్సి వస్తాదేమో, ఇలా ఉంటే ప్రభువును అవమానపరుస్తానేమో అని అర్థం చేసుకుని బ్రతికితే ఈ బోరకు అర్థం తెలిసినట్టే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ బోర శబ్దం తెలిసిందనుకో నువ్వు ధన్యుడివి. యాత్ర చేసే సంగతులు ఏమండి, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. ఎవరు చెప్తారు? యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. ఎనభై నాలుగో కీర్తన ఐదో వచనంలో ఉంటుంది. నీ వల్ల బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. బలమునందు అంటే అర్థం ఏంటి? ఎప్పటికప్పుడు దేవుని బలము చేత నింపబడాలి. మీకు అర్థమయ్యే భాషలో చెప్పనా? సెల్ పని చేయాలంటే ఏం చేయాలి మనం? ఎంత బాగా చెప్పారు చూసారా? ఆ ఛార్జింగ్ దాన్ని వెనకాల పట్టుకుని తిరుగుతానే ఉంటాం. రైలు బండ్లు ఎక్కితే పెట్టేస్తాం, బస్సులు ఎక్కితే పెట్టేస్తాం, చుట్టాలింటికి వెళ్తే పెట్టేస్తాం. చాలామంది పాస్టర్ గారు చూస్తారు, ఫెలోషిప్లకు వచ్చి కూడా ఎక్కడో ఆ కన్నంలో పెట్టేస్తా ఉంటారు. మరి ఎంత వాడేస్తారో సెల్ నాకు అర్థం కాదు. నేను మొన్న రాత్రి పెట్టాను, ఇంకా నాకు సెవెంటీ పర్సెంట్ ఉంది ఛార్జింగ్. ఏం పాస్టర్ గారు మీకు ఎవరు ఫోన్ చేయరా అంటే నా ఫోన్లో రెండు వేల కాంటాక్ట్లు ఉంటాయి. ఎప్పుడు ఫోన్ చేస్తాను తెలుసా నేను? ఉదయం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర తర్వాత ఎవరు ఫోన్ చేసినా ఎత్తాను నేను. ఇలా సైలెంట్లో ఉంటుంది ఇప్పుడు ఫోను. మళ్ళా సాయంకాలం నాలుగున్నర నుంచి ఐదు అప్పుడు చూస్తాను, కాల్ బ్యాక్ చేస్తాను. అలా మీటింగ్లకి ఎవరైనా పిలిస్తే వాళ్ళు కంగారు పడతారు, మధ్యలో వాళ్ళ ఫోన్ ఒకటే ఎత్తుతాను. ఫోన్ ఉన్నది మనం మాట్లాడడానికి తప్ప మనతో మాట్లాడమని టైం తెలియడానికి కాదు. వాట్సాప్ గెలుక్కొని, ఫేస్బుక్ గెలుక్కొని, యూట్యూబ్ గెలుక్కొని, గెలుక్కొని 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 బలము నొందాలి. ఆ బలము ఫోన్కి ఛార్జింగ్. మరి మనకి నేను చెప్పండి, మనకేంటి గట్టిగా చెప్పాలి?
దేవుడు దేవుడు దేవుడు.
దేవుడా, దేవుని వాక్యం అంటే ఏం చేయాలి?